కేటీఆర్ది చూస్తే ఆయన ఉనికి కోసం పార్టీలో బావా బామ్మార్దులు బిల్లా రంగాలు ఆ పార్టీ అధిష్టానం కావాలని చెప్పి ఆ పార్టీ అధ్యక్ష పదవిలో అసెంబ్లీలో లీడర్షిప్ కావాలని కొట్లాడుకున్న విధంగా ఉంది తప్ప బీఆర్ఎస్ ఉనికి కోసం కేటీఆర్ ఉనికి కోసం ఈరోజు రైతు దీక్ష అని చెప్పి కన్నీరు గారుస్తున్న పరిస్థితిని ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ గమనిస్తున్నారు అయా కేటీఆర్ మేము ఈరోజు అడుగుతున్నాం రైతు దీక్షని నువ్వు పెడితే అందులో ఒక్క రైతులు లేరు రాజకీయ బ్రోకర్లు గతంలో నీ పార్టీని అడ్డం పెట్టుకొని పందికొక్కుల్లాగా గ్రామాలల్లో సంపదను దోసుకున్న నాయకులు నీ పార్టీ కార్యకర్తలు పట్టుమని రెండు వేల మంది మూడు వేల మంది కూడా ఆ దీక్షలో పాల్గొన్న పరిస్థితి లేదు ఈరోజు మేము అడుగుతున్నాం ఏం మొగ్గం పెట్టుకొని నువ్వు ఈరోజు వస్తున్నావు పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు నీ అయ్యే ముఖ్యమంత్రిగా నువ్వు మంత్రిగా ఉన్నావు రైతులకు చేసింది ఏందని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం పది సంవత్సరాలుగా లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి మొదటి దఫాల నాలుగు దఫాలుగా నువ్వు రుణమాఫీ చేసినావు రెండోసారి అధికారం చేపట్టినప్పుడు లాస్ట్ ఒక సంవత్సరంలో నువ్వు రుణమాఫీ చేస్తే ఆ రుణమంతా కూడా రైతుల వడ్డీ కిందనే పోయిన పరిస్థితి కూడా మేము అందరం కూడా గమనిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఏనాడైనా రైతులకు నువ్వు మంచి చేసినావని మేము ఈరోజు అడుగుతున్నాం ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకొని వారి ఉసురు తగిలి ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమైనవని కూడా మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మేము ఈరోజు అడుగుతున్నాం రైతు బంధు ఒక్కొక్కసారి ఐదు నెలల పదకొండు రోజులు పట్టిన చరిత్ర కూడా నువ్వు ఉన్నది రైతులకు ఇచ్చింది ఒక విడతల ఐదు నెలల కాలం పట్టింది ఒక విడత నాలుగు నెలలు పట్టింది కానీ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ఒక నెల టైంలో రైతులందరికీ కూడా రైతు భరోసా ఇస్తా అంటే ఈరోజు గాండ్రిస్తున్నావు మొరుగుతున్నావు ఈరోజు మేము అడుగుతున్నాం నువ్వు చేసినప్పుడు తప్పు లేదు కానీ మాది మాత్రం ఆలస్యమైందని చెప్పి చెప్పే పరిస్థితి దీనికి కారణం కూడా నీవు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాలు బంగారు తెలంగాణను నీకు అప్పచెప్తే అప్పుల తెలంగాణగా మార్చినావు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ చెట్టున్న రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల మరి అప్పుల రాష్ట్రంగా మార్చిన చరిత్ర నీకున్నది అయ్యా చివరి దశలా నీకు రైతు బంధ ఎలాగా ఓఆర్ఆర్ను తాకట్టు పెట్టి ముప్పై ఏండ్లకు తాకట్టు పెట్టి ఏడు వేల కోట్లు తెచ్చిన ఘనత ఈరోజు ఈ దుస్థితికి కారణం ఎవరు ఈరోజు మీ అధికారంలో ఉన్ననాడు విత్సలవిడిగా ప్రజా సంపదను విత్సలవిడిగా కొల్లగొట్టి నువ్వు నీ అయ్యా నీ బావ నీ తమ్ముడు నీ చెల్లె దోసుకొని లక్షల కోట్ల అప్పులు చేసిన చరిత్ర కూడా నీకున్నదని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు సంక్షేమం కోసం పాటుపడింది కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో దేశం మొత్తం కూడా లక్ష రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు రైతు అంటేనే కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఉచిత కరెంటు కానివ్వండి లక్ష రూపాయల రుణమాఫీ కానివ్వండి రైతులకు సంబంధించిన ధాన్యాన్ని కొనే విషయంలో ఐకేపీ సెంటర్ల ఏర్పాటు కానివ్వండి మహిళా సంఘాల ఏర్పాటు కానివ్వండి మహిళా సంఘాల ద్వారా రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేసే విషయంలో కూడా ఈరోజు రైతు అంటే పండగ చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఈరోజు రైతులను ఏడు వేల మంది రైతుల ఆత్మహత్యలకు కారణమైంది కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు రైతులకు ఇచ్చి బేడీలు లేచి తీసుకుపోయిన చరిత్ర కూడా మీకున్నది ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీని ఒకే దఫాల ఈరోజు వీళ్ళ కన్నుండి కనపడతలేవా ఒక గ్లోబల్ ప్రచారం చేయాలని ఈరోజు అధికారం లేకపోతే కేటీఆర్ తట్టుకోలేకపోతుండు కేసీఆర్ తట్టుకోలేకపోతుండు మళ్ళీ అధికారంలోకి రావాలని వీలైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ప్రజాస్వామ్యబద్ధంగా బద్ధంగా ఎందుకైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించాలి మళ్ళీ అధికారంలోకి రావాలి కేసీఆర్ కుటుంబం దోసుకోవాలని చెప్పి ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితి అయ్యా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తెల్లారి నుంచి కనీసం ప్రభుత్వం వస్తే దానికి ఒక వెసులుబాటు ఉండాలి ఈరోజు ఆర్థికంగా సంక్షోభంలోకి నెట్టిన ఈ ప్రభుత్వాన్ని స్లోగా రేవంత్ రెడ్డి గారు మా మంత్రులు కలిసి ఆ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈరోజు నెల నెల కూడా ఫస్ట్కు జీతాలు ఇవ్వటం కానీ పెన్షన్లు ఇవ్వటం కానీ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం కానీ ఈరోజు రైతులకు సంబంధించి ఇరవై ఒక్క వేల కోట్లు ఈరోజు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర కూడా రేవంత్ రెడ్డి గారికి ఉంది అయ్యా ఇది నీకు కనపడతలేదా నీ నాయకులకు కనపడతలేదా ఇలా రైతు బంధు కూడా పదివేల రూపాయలుంటే రైతుల మీద ప్రేమతోటి రేవంత్ అన్న ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉంటే కూడా పన్నెండు వేల రూపాయల రైతు బంధునివ్వడానికి ముందుకు వచ్చిన ప్రభుత్వం నిన్న ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు సంక్షేమ కార్యక్రమాలు రైతులకే కాకుండా రైతు కూలీలు భూమి లేని కూలీలకు ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈరోజు పన్నెండు వేల రూపాయలు కూడా ఇస్తున్న చరిత్ర అంతేకాకుండా వీళ్ళకి ఏమైనా సిగ్గు ఉంటే పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డ్ అని ఇచ్చినారా గ్రామాలల్లో ఒక్క ఇళ్ళని కట్టించినా ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఐదు లక్షల తోటి ఇండ్ల నిర్మాణం ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది దీన్ని జీర్ణించుకోలేక ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది రేవంత్ రెడ్డి గారు పది పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటాడని ఒక ఈర్షతోటి అంతేకాకుండా ఈరోజు రెండో ప్లేస్కు బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యన పోటీ పడ్డది ఎవరు ముందుండాలనే తాపత్రయంతో ఈరోజు మా మీద విమర్శలు చేస్తున్నారే తప్ప ఇంకొకటి కాదు ఈరోజు నల్గొండను తీసుకుంటే ఎవరైనా నల్గొండను డెవలప్ చేసింది పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత నాగార్జున సాగర్ కానివ్వండి ఎస్ఆర్ఎస్పి కానివ్వండి ఎస్ఎల్బిసి ద్వారా నీళ్ళు అందించిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది ఈరోజు నాలుగు లక్షల మంది రైతులకు అక్కడ రెండు లక్షల మాఫీ చేసిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉంది దీన్ని జీర్ణించుకోలేక ఈరోజు విచ్చలవిడిగా మరి మాట్లాడుతున్నాడు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఈరోజు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం అయ్యా కేటీఆర్ నీకేమైనా సిగ్గుంటే పోయి నీ అయ్యా ఫామ్ హౌస్ ముందు ధర్నా చేయి సంవత్సరంగా ప్రతిపక్ష నాయకునిగా మాజీ ముఖ్యమంత్రిగా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి వచ్చి ఒక్క రోజు కూడా ప్రతిపక్ష నాయకునిగా పాత్ర పోషించని నీ అయ్య దగ్గరికి పోయి ధర్నా జై ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాల పాటు ప్రాణాన్ని పరంగా పెట్టి దేశ రక్షణ కోసం పాటుపడ్డ ఒక సైనికుల్లాగా పనిచేసి ఈరోజు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఒక్కసారి ఎంపీగా ఒక చిన్న అవినీతి మచ్చ లేకుండా ఈరోజు ప్రజలలో అభిమానంతో ముందుకెళ్తున్నారు ఈరోజు ఆ ఏరియాను ఆయన చేసిన అభివృద్ధిని ఈరోజు ప్రజలు హర్షిస్తున్నారు వెంకటరెడ్డి గారు ఒక సామాన్యమైన కార్యకర్తగా ఈరోజు రాష్ట్ర నాయకునిగా తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేసి ప్రజల కోసం కార్యకర్తల కోసం బతుకుతున్న నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఇలాంటి మా నాయకుల మీద కనుక మీరు విమర్శలు చేస్తే మీ బట్టలు ఉడవికి జనం కొట్టే రోజు వస్తుంది అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను జాగ్రత్తగా ఉండండి ఏదైనా ఉంటే ఇవ్వండి ఒక మంచి విమర్శలు చేయండి అడ్డగోలుగా విమర్శలు చేస్తే ఈసారి నల్గొండకొస్తే ఊరుకున్నాం కానీ వచ్చేసారి నల్గొండకు వస్తే ఊరుకునేది లేదని కూడా తెలియజేస్తూ ఏదైతే నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలన్నిటిని కూడా కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దొలిటికల్స్ యాప్ ఫ్రమ్ డిస్క్రిప్షన్